రేపు వైశాఖ శుద్ధ పాడ్యమి మేషరాశి వారికి మరికొద్ది గంటల్లో కలగబోయే మార్పులను పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. నమ్మలేని అదృష్ట యోగం వీరి జీవితంలో కలగబోతూ ఉంది. రేపటి నుండి మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటు వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందినవారు. ఈ రాశి వారికి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా వీరు ఆరితేరి ఉంటారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ, అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. మేషరాశి వారి స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల కారణంగా ఇబ్బందికి కూడా గురి అవుతారు. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల కారణంగా నష్టాలు అనుభవిస్తాయి. వైద్య రంగంలో కూడా వీరు రాణిస్తారు. ఈ రాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానము, భవిష్య జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపో స్వభావం ఉంటుంది. కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. ఈ రాశి వారిది దయార్ద్ర హృదయం. వీరు ఎవరి మీద అయినా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలికి కలిసి రాకపోవచ్చు. ఈ రాశివారు రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరించగలరు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠవం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా కలవు. అరుదైన సందర్భాల్లో వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతూ ఉన్నాయి. వీరికి పట్టిందల్లా కూడా బంగారమే అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉందండి. మరికొద్ది గంటల్లోనే వీరికి కలగబోయే మార్పులను ఎవరూ ఆర్పలే ఆపలేరు. ప్రారంభించే పనులలో వీరికి గ్రహ బలమైతే అనుకూలంగా ఉంటుంది. చక్కటి ఏకాగ్రత, శుభయోగాలు కనిపిస్తున్నాయి. లక్ష్య సాధనలో అనుకున్నది సాధిస్తారు. పోరాట పటిమ పెరుగుతుంది. తోటివారి సహకారం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఆర్థిక ఫలితాలు కూడా బాగుంటాయి. మానసికంగా ఉత్సాహాన్ని పొందుతారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో లౌక్యంగా వ్యవహరించినట్లయితే సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వీరికి జీవితంలో ఈ సమయంలో చాలా ఉన్నతమైనటువంటి స్థానంగా కనిపిస్తుందండి. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా వీరికి మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వీరు కాలాన్ని కూడా గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగినట్లయితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను మీరు పొందుతారు. రెచ్చగొట్టేవారు ఉన్నారు. శాంతంగా ముందుకు సాగినట్లయితే ఇబ్బందులు అనేవి అసలు దరిచేరవు. ఈశ్వర ఆరాధన చేస్తే మీకు మంచి ఫలితాలు అనేవి కూడా కలుగుతాయండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుందండి. అలాగే వీరి గ్రహాల సంచారం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ధనయోగంతో సహా అన్నీ కూడా శుభయోగాలే కనపడుతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం ఈ సంవత్సరం అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లాభస్థానంలో శని మేషరాశి వారికి లాభదాయకంగా ఉండడం చేత గురుడు మే మాసంలో ధనస్థానంలో ప్రవేశించడం, కేతువు ఆరు స్థానంలో అనుకూలమైన స్థితిలో ఉండడం కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ధనయోగం శుభయోగం ఉందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకంగా ఉండును. వ్యాపారమునందు విజయాలు మరింత ధనము లాభము కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సంబంధిత విషయాల్లో మేషరాశి వారికి ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సర్దుకుంటాయి. ఈ సంవత్సరం వీరికి నూతన వస్తుయోగం, గృహయోగం వంటి యోగములు కలుగు అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ సంవత్సరం వీరికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రమోషన్లు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉన్నత పదవి మరియు ధనలాభము కూడా కలిగే సూచనలు ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని రంగాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఎదుటి వారు ఏదైనా సరే విషయం నచ్చకపోయినట్లయితే వారిని వీరు వెంటనే వదిలిపెట్టేస్తారు. తొందరగా వీరు ప్రేమకు లొంగిపోతారు, త్యాగాలు కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ ఇటువంటి వాటితో కాలాన్ని గడుపుతారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రానిక్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారు తాము ప్రేమించిన వారిని ఎప్పుడూ కూడా వదిలివేయరు. పెళ్లి పీటల దాకా వెళతారు, కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం కూడా ఉంటుంది. వివాహం తదుపరి ఈ రాశి వారి జీవితం అనేది చాలా సుఖవంతంగా సాగుతుందని చెప్పాలి. ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి యొక్క శ్రమ, పట్టుదల, అత్యంత చతురత కలిగిన మనస్తత్వం వీరు కలిగిన వారుగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే వీరు అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరికి బుద్ధి కులత వీరికి పెద్ద పెట్టుబడి అని కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశి వారు ప్రేమ పిపాసకులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుండి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా కూడా మారుతుంది. అంటే ప్రేమ వలన బాధపడాల్సి ఉంటుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి బాగా ఉండడం చేత వీరు ఎక్కువ ఎక్కువ మంది వారిపైన ఆధారపడతారు. ఈ రాశికి చెందిన వారు లాటరీల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. సవాళ్ళుగా ఉన్నటువంటి వాటిని తమ హాబీలుగా వీరు నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తి కలిగించే ప్రతి అంశాన్ని కూడా వీరు హాబీగా స్వీకరిస్తారు. నృత్యం, సంగీతం వంటి కళలను అభ్యసించడం కూడా ఒక హాబీగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. సిమెంటు, ఇనుము తదితర ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో మేషరాశి వారు రాణిస్తారు. వీటితో పాటుగా సూపర్ మార్కెట్ ప్రారంభించిన చాలా లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకానికి సరిపడే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు. చూసారు కదండి, మేషరాశి గారి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.